తెలుగుదేశం BJP Janasena కూటమికి సంబంధించినటువంటి ప్రతి అభ్యర్థిని నెగ్గించడానికి ఈ సంక్షేమ సేన సభ్యులందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి అది కూడా ఒక తీర్మానం. అది కూడా కాకుండా Pawan Kalyan ముఖ్యంగా అధికారంలో భాగస్వామి అయ్యి రాబోయేటువంటి ప్రభుత్వంలో ముఖ్యమైనటువంటి హోదాలో ఆయన నిలబెట్టడానికి అవసరమైనటువంటి చర్యలన్నీ కూడా ఈ సంక్షేమ సేన చేయడానికి అవకాశం ఉన్న చర్యలన్నింటి కూడా చేయడానికి కూడా మరో తీర్మానం చేస్తూ రాష్ట్రంలో ఉండేటువంటి కాపు సంక్షేమ సేన సభ్యులందరూ, సభ్యులు మాత్రమే కాదు, కాపు సంక్షేమ సేనకి అటాచ్ అయినటువంటి అన్ని కులాల వాళ్ళు కూడా ఈ కూటమిని నెగ్గించడానికి ముఖ్యంగా Pawan Kalyan ని అందరం ఎక్కించి అతనికి 2029 వరకు కూడా అంచెలంచెలుగా ఆయన ముఖ్యమంత్రి పదవి చేపట్టడానికి కావాల్సినటువంటి సపోర్ట్ అంతా కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రత్యేకించి పిఠాపురంలో Pawan Kalyan నెగ్గించడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి ఈ ముఖ్యమైన తీర్మానాన్ని కూడా ఈవేళ సంక్షేమ సేన ఆమోదించడం జరిగింది. కాపులందరినీ కూడా ఏ కులం ఏ సంఘంలో ఉన్నా సరే, కాపు సంక్షేమ సేనే కాదు వివిధ సంఘాల్లో ఉన్న కాపులు అందరినీ కూడా కోరేది ఏంటంటే Pawan Kalyan యొక్క విజయానికి, కూటమి యొక్క విజయానికి మీరంతా కూడా తోడ్పడాలని చెప్పేసి ప్రత్యేకించి కోరుతూ కూడా ఈవేళ ఈ సమావేశం తీర్మానించింది.
వర్ధిల్లాలి కాపు బలిజ సంక్షేమ సేన, వర్ధిల్లాలి కాపు బలిజ సంక్షేమ సేన.